పతి రామచంద్రకి, పతి రామచంద్రకి.
అబ్బా, ఏమిటండి ఆ పిచ్చి సౌండ్? ఆపండి.
ఏంటి పిచ్చి సౌండా? సంగీత విద్వాంసులే పాడుతున్నది.
అది మా బుర్రకి ఎక్కదు.
ఏ?
మేము మీ అంత మేధావులం కాదు.
ఆ?
మీ అంత రసహృదయము మాకు లేదు.
మేం అంటున్నావు, మొత్తం మీ ఫ్యామిలీ అంతా నీట్ అయిపోయినా?
అదే కదా చెబుతుంది, అయినా అందులో డౌటే ఉంది.
మరి ఇలాంటివి వినక మీరేం వింటారు?
పుష్ప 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 పుష్ప.
మనసుకి ఆనందం ఇచ్చేలాంటివి వినరా?
ఆ మనసుకి ఇవే ఆనందాన్ని ఇస్తాయి, ఇలాంటివే ఆనందాన్ని ఇస్తాయి.
నేను వింటున్నది పాడుతున్నది శుభ్రమైన శాస్త్రీయ సంగీతమే. చూడు, అది వింటుంటేనే నేను సియాపతి రామచంద్రకి అంటుంటేనే రోమాలు ఎలా లిక్కపరుచుకుంటున్నాయో చూసావా?
మరి మేము పాడిదానికి వైబ్రేషన్స్ వస్తాయి.
నా ఒళ్ళు చూడు ఎలా పులకరించిపోతుందో ఆ పాట వింటుంటే, ఆ భజన పాడుతుంటే.
పూర్వజన్మలో తమరు ఏ జాతి పక్షి అయినా పుట్టుంటారు.
ఏంటి?
అదే నెమలిగా, అందుకే మీకు ఆ పులకరింత. నాకు మాత్రం వెక్కిరింతలా ఉంది.
అవునులే, ఏ మాట కామాటే చెప్పుకోవాలి. ఆస్వాదించే గుణం ఉండాలి అంటే పూర్వజన్మలో పుణ్యం చేసుకుని ఉండాలి.
ఆ అదృష్టం ఈ జన్మానికి మాకు అక్కర్లేదు, కానీ సౌండ్ కాస్త తగ్గించి వినండి, లేదా ముందుదని ఆపండి.
నేను పక్కన వింటున్నానుగా.
అయితే చెవుల్లో పాలకాయలు పెట్టుకుని వినండి.
మామూలుగా వింటే ఏంటి?
నాకు ఆ పిచ్చి సౌండ్లు పడవు.
పోనీ నాకు నేను పాడుకోవచ్చా? విట్టల విట్టల పాండురంగ పాండురంగ విట్టల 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 పాండురంగ పాండురంగ విట్టల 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 పాండురంగ పాండురంగ విట్టల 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 పాండురంగ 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 విట్టల విట్టల పాండురంగ పాండురంగ విట్టల విట్టల.
ఆపండి. నా పద్ధతే వేరని ముందే చెప్పానుగా. సంగీత సాధన చేసిన వాళ్ళ నోట అమ్మటే వినలేకపోతున్నా. తగుదునమ్మా అంటూ ఆ గార్ధస్వరం వేసుకుని పాడుతుంటే నేను ఎలా వినగలను?
నాది గార్ధప స్వరమా?
నేనేమిటి, ఆ భగవంతుడే వచ్చినా ఆపేయమంటాడు.
అంత దరిద్రంగా ఉందా నా గొంతు?
పరమ దరిద్రంగా ఉంది.
ఆహా, పోనీ సరే, నా పాటలు నా భజనలు నా లోకం వేరు. మరి మీకేమిష్టంట? మీకేమిష్టం?
ఆకు చాటు పిండి తడిసే, కొక్క మాటు పిల్ల తడిసే.
ఓయ్ ఓయ్, సిగ్గులేదు అటువంటి పాటలు పాడటానికి.
ముద్దంటే చేదా, మీకు ఆ ఉద్దేశం లేదా?
చి, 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 చండాలం.
అది మీరు పాడితే.
ఆహా, మరి నువ్వో?
నే ఆడితే లోకమే ఆడదా, నే పాడితే లోకమే పాడదా. తరారరారరే తరారరారరే.
ఆపు ఆపవే.
చూసారా కుళ్ళు, మీ పాట నేనే డామినేట్ చేస్తున్నానని.
కుళ్ళ గడిది గుడ్డు.
గాడిద గుడ్డు ఎందుకు అవుతుంది? కుళ్ళే. ఇంకా చెప్పాలంటే అసూయ, ఈర్ష్య, ఓర్వలేనితనం
ఆహా, అన్నీ ఒకటేనే.
అన్నున్నాయి మీలో.
అలా మనకు గొడవ ఎందుకు కానీ పోనీ నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళిపోయి విను, నేను ఈ హాల్లో కూర్చుని హ్యాపీగా పాటలు భజనలు వింటాను.
అదేం కుదరదు, నేను ఇక్కడే ఉండాలి, మీరు ఇక్కడే ఉండాలి, మీ దగ్గరే ఉండాలి. ఇక్కడే ఉండి నేను వినాలి, నచ్చిన పాటలు పాడుకోవాలి.
చంపేవయ్యా, చంపే, ఇక్కడే ఉండి చంపే. శారీరకంగా చంపే కన్నా మానసికంగా మీరు వ్యధ చేయిస్తారన్నది నిజమే కదా. చంపే.
ఆహా, మీరు కాదు మరి. నేను ఏ మాట అయినా ముంగిలా ఉలకరు పలకరు, ఓ సమాధానం ఉండదు, ఓ పాడు ఉండదు, ఏదో లోకంలో ఉంటారు.
నిన్ను డిస్టర్బ్ చేయకుండా నా పని నేను చేసుకుంటున్నాను, అది నా మంచితనం అనుకోవచ్చుగా.
మంచితనమా పాడా శాడిజం.
శాడిజమా?
లేకపోతే ఓ మాట ఉండదు, ఓ మంచి ఉండదు, ఓ ప్రేమ ఉండదు, దోమ ఉండదు, ఓ నవ్వు ఉండదు, తుళ్ళు ఉండదు. ఎప్పుడు చూసినా మీ లోకంలోనే మీరుంటే నన్ను నా లోకాన్ని పట్టించుకునేది ఎప్పుడు, అర్థం చేసుకునేది ఎప్పుడు?
ఇలా ఒంటరిగా ప్రశాంతంగా మ్యూజిక్ వింటూ నాలో నేను అలాగా రమిస్తూ ఉండటం నాకు ఇష్టమయ్యా.
అలాంటప్పుడు ఏ సన్యాసమైనా పోవచ్చుగా, పెళ్ళి ఎందుకు చేసుకున్నట్టు, ఎందుకు సంసారం చేస్తున్నట్టు?
ఇవన్నీ ఆస్వాదించడానికి నాకంటూ కుటుంబం ఉండాలిగా. కుటుంబం అంటూ ఉన్నప్పుడు వాళ్ళు ఉండడానికి ఓ షెల్టర్ ఉండాలిగా. నా రసజ్ఞత అవతల వాళ్ళు వినేప్పుడు వినడానికి ఓపిక ఉండాలిగా. అందుకని తిండి ఉండాలిగా, దానికోసం తిప్పలు పడాలిగా.
ఆహా,
అందుకు
ఏమోనండి, మీరు నాకు ఎప్పటికీ అర్థం కాదు.
ఆ మాటకొస్తే నువ్వు మాత్రం నాకు అర్థమయ్యావా ఏమిటి? కాపురం చేయట్లేదు
అంటే నేను అంత అర్థం అవ్వందా అలా ఉన్నానా మీ కంటికి? మాటకొస్తే నేను మాత్రం కాపురం చేయటం లేదు.
అదేం లేదు, మనం ఎంత వాదులాడుకున్నా, ఎన్ని గొడవలైనా, ఎన్ని మనస్పర్ధలు వచ్చినా మన మధ్య సంధి అనే మంత్రమే మనల్ని కలుపుతోంది.
ఇన్నాళ్ళ నుంచి, ఇన్నేళ్ల నుంచి.
అయితే ఇప్పుడు ఏమంటారు?
ఎప్పట్లాగే సర్దుకుపోదాం రమ్మంటాను.
అయితే సరే, సర్దుకుపోదాం రండి.
అయితే ఒక కండిషన్ గా, నీ తిత్తులు నీవి, నీ చెవులు నీవి, నీ సెల్ నీది, నీ వినటం నీది.
నా తిత్తులు నావి, నా చెవులు నావి, నా సెల్లు నాది, నా లోకం నాది.
బాగా చెప్పు.
నేను ఎప్పుడు బాగానే చెప్తాను.
ఓరి మీ దాంపత్య జీవితం చల్లగుండా మీకెవ్వరూ సాటరారా. లోకంలో చాలామందిని చూశాను కానీ బాబోయ్, మీరు పిచ్చా ఫిర్రా శాడిస్ట్లా ఏమిటో నాకు అర్థం కావట్లేదు. కానీ చివరికి మీ దగ్గర ఉండి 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 నేను పిచ్చోడిని అయిపోతానేమో అనేటువంటి భయం మాత్రం నాలో ఉంది. ఏం చేస్తామైనా తట్టుకోవాలి, తట్టుకోవాలి. ఒకరు దక్షిణ ధ్రువం, మరొకరు ఉత్తర ధ్రువం, మధ్యలో నేను.